సైదాపురం మైనింగ్ ఫైల్స్ మైనింగ్లో జరుగుతున్న అక్రమాలపై ప్రత్యేక కథనాలు. నెల్లూరు జిల్లా సిండికేట్ కబంధ హస్తాల్లోనే నలిగిపోతున్న మైనింగ్ పరిశ్రమ. ఆ ప్రజాప్రతినిధి ధనదాహానికి మొండి పట్టుదలకు నలిగిపోతున్న మైనింగ్ కూలీలు, పేద ప్రజలు, మైనింగ్ అనుబంధ వ్యాపారులు, పరిశ్రమలు. చిన్నబాబుకు ముందుగా వంద కోట్లు ఇచ్చి వ్యాపారంలోకి దిగితే అక్కడ వచ్చింది నలభై నుండి యాభై కోట్లు మాత్రమేనా? అంటే సిండికేట్కు యాభై కోట్లు నష్టం వచ్చిందా? సిండికేట్ ఎంత ప్రయత్నించినా వ్యాపారం వర్కౌట్ కావడం లేదా? క్వార్జ్ను మేజర్ మినరల్ కింద మార్చిన తర్వాత కేంద్రం అనుమతులు తప్పనిసరి. కానీ నిబంధనలను తుంగలో తొక్కుతున్న అక్రమార్కులు, కొమ్ము కాస్తున్న అధికారులు. వందల కోట్ల రూపాయలు పెనాల్టీలు ఉన్న మైన్లు సిండికేట్తో చేయి కలిపితే చాలు, పెనాల్టీలు కట్టనక్కర్లేదు, మొత్తం సిండికేటే చూసుకుంటుంది. ఎన్నికలకు ముందు పదివేల కోట్ల అక్రమ మైనింగ్ జరిగింది అని చెప్పిన కూటమి నేతలు అధికారంలోకి వచ్చాక తీసుకున్న చర్యలు శూన్యం. అంటే అప్పుడు అబద్ధం చెప్పారా, లేక ఇప్పుడు అదే బాటలో అక్రమాలు చేస్తున్నారా? సిండికేట్కు ప్రత్యామ్నాయంగా విజయవాడ నుండి మరో ఎంపీ తాలూకా వ్యక్తి వ్యాపారంలోకి వస్తాడని జోరుగా ప్రచారం. అయినా పరిస్థితులు చూసి వెనకడుగు వేసిన ఆ నేత. సిండికేట్ కూలిపోతుంది అని ఎన్నో రోజులుగా ప్రచారం జరుగుతున్నా ఎంత నష్టం కష్టం వచ్చినా వదిలేది లేదు, ఇంకొకరిని రానిచ్చేది లేదు అంటున్న ఆ పెద్దిరెడ్డికి ఎందుకు అంత పట్టుదల? కేవలం ఓ వ్యక్తి ప్రోద్బలంతోనే ఇంత చెడ్డ పేరు వస్తున్నా నష్టం వస్తున్నా భరిస్తున్నారా? మంత్రి కొల్లు రవీంద్ర రాష్ట్రానికి మైనింగ్ మంత్రి కానీ ఉమ్మడి నెల్లూరు జిల్లాకు కాదా? మరి నెల్లూరు జిల్లా మైనింగ్ మొత్తం శాసిస్తుంది ఎవరు? మైనింగ్ అనుమతులు, పర్మిట్లు ఇప్పిస్తామని ఇప్పటికే కోట్లు రూపాయలు చేతులు మారిన వైనం. సైదాపురంలో మళ్లీ విచ్చలవిడిగా అక్రమ మైనింగ్, పేలుళ్లు జరుపుతున్న ముఠాలు. స్థానిక నియోజకవర్గం ప్రజాప్రతినిధి కూడా మైనింగ్లో యాక్టివ్ అయ్యారా? అన్ని మైనింగ్ అనుమతులు ఉన్నా పనిచేయకుండా అడ్డుకుంటున్న సిండికేట్. మాతో సంధికి వస్తే మేమే అన్ని చూసుకుంటాం, లేదంటే మీ ఇష్టం అంటూ హుకుం. రాష్ట్రంలోనే ఎక్కువ మైనింగ్ పరిశ్రమ ఉన్న ఉమ్మడి నెల్లూరు జిల్లాకు మైనింగ్ డీడీ లేకపోవడం ఏంటి? తిరుపతి జిల్లాలో ఏడీగా ఉన్న అధికారి నెల్లూరు జిల్లాకి డెప్యుటేషన్లో డీడీగా ఉండటం ఏంటి? డెప్యుటేషన్ అంటే వారు చేస్తున్న ఉద్యోగంకు సమానంగా ఉండాలి, కానీ అంతకంటే పై అధికారి ర్యాంకులో రావడం ఏంటి? ఇది ఎవరికి మేలు చేయడానికి? ఉమ్మడి నెల్లూరు జిల్లాలో యాక్టివ్గా ఉన్న సుమారు నూట అరవై నుండి నూట ఎనభై మైండ్లలో యాభై నుండి అరవై లోపు మైండ్లే ఎందుకు పనిచేస్తున్నాయి? మొదట నాలుగు, తర్వాత పది నుండి ఇప్పుడు సుమారు నలభై నుండి యాభై మైండ్లు సిండికేట్ ఖాతాలోకి ఎలా వెళ్ళాయి? వాటికి కింగ్, రింగ్ లీడర్ ఎవరు? సిండికేట్ బెదిరింపులు, అధికారుల ఒత్తిళ్లు, పెరుగుతున్న ఆర్థిక కష్టాలతో పదకొండు నెలల కష్టాలకు భయపడి ఇక తట్టుకోలేక ఇటీవలే సంధి చేసుకున్న బడా మైనింగ్ యాజమానులు. మైన్లు ఒక్కొక్కటిగా హస్తగతం చేసుకుంటున్న సిండికేట్. కోర్టు మెట్లు తొక్కిన అనేక మంది మైన్ ఓనర్లు, కోర్టు తీర్పులను కూడా తుంగలో తొక్కుతున్న అధికారులు. సైదాపురం పోలీస్ రెవెన్యూ అధికారులు పోస్టులకు మంచి డిమాండ్. ఇక్కడ పనిచేస్తే నాలుగు తెల్లరాయిళ్లు వెనకేసుకునే అవకాశం. కొందరు మండల స్థాయి అధికారులు కోట్లకు పడిగెత్తిన వైనం. ఇప్పుడు సిండికేట్లో లోకల్గా మద్దతు ఇస్తూ జోగిపల్లికి చెందిన ఓ వ్యక్తి విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఓ పెద్ద అసాంఘిక శక్తిలా తయారయ్యాడని తెలుస్తోంది. వార్తా సేకరణకు వెళ్లే విలేకరులపై దౌర్జన్యం, బయట నుంచి వచ్చే వారిని బెదిరించడం, చుట్టూ పది మందితో ఓ పెద్ద మాఫియాలా మారిన జోగిపల్లి మైనింగ్ డాన్. ఇంతను గత వైసీపీలోనూ విచ్చలవిడిగా అక్రమ మైనింగ్ ఇప్పుడు అంతకు మించి. ఇటీవల సొంత పొలంలో ఓ జేసీబీతో తెల్లరాయి తవ్వకం మొదలు పెట్టగానే పోలీసులు వచ్చి జేసీబీ స్వాధీనం చేసుకున్నారు. కానీ పెద్ద పెద్ద యంత్రాలతో గడువు ముగిసిన ప్రభుత్వ మైన్లలో తవ్వకాలు, బ్లాస్టింగ్లు చేపట్టినా ఎందుకు ఊరుకుంటున్నట్టు సిండికేట్లో. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా సైదాపురం మండలంలో అక్రమ మైనింగ్ మళ్లీ విచ్చలవిడిగా కొనసాగుతుంది. సిండికేట్ కనుసన్నల్లో ఈ అక్రమ మైనింగ్ మొత్తం నడుస్తున్నట్టు తెలుస్తోంది. మైనింగ్ చేసేందుకు అన్ని అనుమతులు ఉన్నా సిండికేట్తో టైప్ కాకుంటే వారి మైన్లలో మాత్రం పని జరగదు. ఇప్పటికే పదకొండు నెలలు సిండికేట్తో పోరాడి ప్రభుత్వంలో మంత్రులతో మాట్లాడి డబ్బు ఖర్చు పెట్టుకుని కోట్ల రూపాయల దళారులకు ఇచ్చి మైనింగ్ చేసుకోవాల్సిన చేసిన ప్రయత్నాలు అన్ని విఫలం కావడంతో ఆర్థికంగా చితికిపోయి ఇక పోరాటం తమ వల్ల కాదు అని అనేక మంది మైన్ యజమానులు సిండికేట్ కాళ్ళ వద్ద మోకరిల్లగానే గంటల్లో వారి మైన్లు ఓపెన్ అయ్యాయి. అప్పటికే కోట్ల రూపాయలు పెనాల్టీలు ఉన్న ఆ మైన్లు ఒక్క రూపాయి ప్రభుత్వానికి చెల్లించకుండా సిండికేట్ చూసుకుంది. మైన్లు కూడా మొత్తం సిండికేట్ కనుసన్నల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఓపెన్ అయిన ఆ మైన్లలో సరుకుకు సిండికేట్ పర్మిట్లు ఇస్తుంది. అగ్రిమెంట్లో భాగంగా మైన్ యజమానులు వారు సరుకు ఎవరికి ఇస్తున్నారు, బయ్యర్లు డీటెయిల్స్, పర్చేజింగ్, పీఓ ఆర్డర్ వివరాలు ఇలా మొత్తం సిండికేట్కు తెలపాలి. అప్పుడు సిండికేట్ బయ్యర్ వద్ద అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా టన్నుకు ఒక అమౌంట్ ఫిక్స్ చేసి మైన్ యజమానికి ఒక అమౌంట్ ఇస్తారు. తాము టన్నుకు సుమారు ఏడు వేల నుండి తొమ్మిది వేల వరకు వసూలు చేసుకుంటూ వ్యాపారం మొత్తం తమ నియంత్రణలోకి తెచ్చుకుని మైనింగ్ను తమ కబంధ హస్తాల్లో బంధించారు అని తెలుస్తోంది. ఇదే సమయంలో గత నాలుగు నెలల క్రితం మైనింగ్ సిండికేట్ చిన్నబాబుకు ముందుగా వంద కోట్ల రూపాయలు సమర్పించి మైనింగ్ మొత్తం తామే చేసుకునే విధంగా చిన్నబాబు హామీతో రంగ ప్రవేశం చేయగా ఇక్కడ అనుకున్న స్థాయిలో మైనింగ్ చేయలేక మైనింగ్ యజమానులు సిండికేట్తో చేతులు కలపగా బయ్యర్లకు అనుకున్న విధంగా మెటీరియల్ సప్లై చేయక చచ్చి చెడి నలభై నుండి యాభై కోట్ల రూపాయల వ్యాపారం చేసి యాభై కోట్లు నష్టం చవిచూశారు. ఇదే సమయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అక్రమ మైనింగ్పై మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి తీవ్రస్థాయిలో విమర్శలు చేయడంతో కొంత అక్రమ మైనింగ్ ఆగిపోవడం ప్రభుత్వానికి చెడ్డ పేరు రాగా, ఇదే సమయంలో సిండికేట్ తమకు నష్టం వచ్చిందని చిన్నబాబు దగ్గర మొరపెట్టుకోగా అవేవి నాకు సంబంధం లేదు అని చిన్నబాబు చెప్పినట్టు ఈలోగా కొందరు సిండికేట్ పని అయిపోయింది, కొత్తగా విజయవాడ నుండి ఓ ఎంపీ తాలూకా వాళ్ళు రంగంలోకి వస్తున్నారు అని పెద్ద ఎత్తున ప్రచారం జరగక ఇక్కడ మైనింగ్పై కొంత సమాచారం తెలుసుకున్న ఆ ఎంపీ తాలూకా వారు మాకు ఎందుకు ఈ గోలా అని వెనకడుగు వేయడంతో సిండికేట్కు మళ్లీ లైన్ క్లియర్ అయినట్టు ఈసారి సిండికేట్కు కలిసొచ్చే విధంగా అతిపెద్ద మైన్ యజమానులు ఇక తాము సిండికేట్ను పెద్దారెడ్డిని ఎదిరించి ఏమీ చేయలేమని సిండికేట్తో టైఅప్ అవడంతో ఇప్పుడు కొన్ని రోజులుగా అక్రమ మైనింగ్ స్పీడ్ పెరిగింది. ప్రస్తుతం సిండికేట్ చేతిలో సుమారు యాభై నుండి అరవై మైన్లు ఉన్నట్టు తెలుస్తోంది.
నిషేధమున్న పేలుడు పదార్థాలు ఉపయోగించడం, అనుమతులు ముగిసిపోయిన అనేక మైన్లలో విచ్చలవిడిగా మైనింగ్ చేయడంతో సిండికేట్ కాస్త కోలుకున్నట్లు కనిపిస్తోంది. సందిట్లో సడేమియా అన్నట్టుగా ఓవైపు సిండికేట్ అన్ని అక్రమాలు, తప్పులు చేస్తుంటే ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే సిండికేట్ తన నియోజకవర్గంలో కాలు మోపి విచ్చలవిడిగా ఇన్ని అక్రమాలు చేస్తుంటే తాను మాత్రం ఊరికే చూస్తూ కూర్చోవాలా అనుకున్నాడో ఏమో. కొన్ని రోజుల పోరాటం చేసి అలసిపోయి మీ పని మీరు చేసుకోండి, మా వాళ్ళు పని మా వాళ్ళు చేసుకుంటారు అని స్థానిక ఎమ్మెల్యే పేరుతో కొందరు స్థానికంగా కొందరు విచ్చలవిడిగా అక్రమ మైనింగ్కు తెరలేపారని తెలుస్తోంది. సైదాపురంలో జరుగుతున్న అక్రమ మైనింగ్పై ఎప్పటికప్పుడు సైదాపురం మైనింగ్ ఫైల్స్ పేరుతో సాక్ష్యాధారాలతో కథనాలు.
వినాయక మైన్ మైకా మైన్ మీద విచారణ జరిపించండి. వీరు మేము ఫ్యాక్టరీ కడతామని అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తూ వీళ్ళు మాత్రం మా సైదాపురం మండలంలోని క్వార్ట్జ్ మొత్తాన్ని చైనాకి అమ్మేసుకొని వేల కోట్ల రూపాయల్ని సంపాదించుకుంటున్నారు. ఇవన్నీ తెలిసి కూడా మైనింగ్ వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది అంటే ఈ జిల్లాలో మైనింగ్ వ్యవస్థ ఉందా లేదా అన్న అనుమానం కలుగుతుంది. మన జిల్లా మైనింగ్ అధికారి, ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి జిల్లా మైనింగ్ అధికారికి నేను చెప్పడం జరిగింది. మా మండలంలో బ్లాస్టింగ్ చేస్తూ అక్రమ మైనింగ్ చేస్తున్నారని వారికి తెలుపగా వారు చెప్పిన మాట ఏంటంటే ధర్నా చేసుకోమని చెప్పారు. మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం పద్మావతి మైన్. ఈ పద్మావతి మైన్ కూడా యాభై సంవత్సరాలు పూర్తయిపోయింది. ఈ పద్మావతి మైన్కి ఇప్పుడు ఉన్న జిల్లా మైనింగ్ అధికారే ఒకప్పుడు డీడీగా, ఇప్పుడు ఒకప్పుడు ఏడీగా ఉన్నప్పుడు ఈ పద్మావతి మైన్లోనే ముప్పై ఎనిమిది వేల టన్నుల స్టాక్ పాయింట్ మెటీరియల్ ఉందని నిర్ధారించారు. ఆ తర్వాత డీడీ హోదాలో ఇదే పద్మావతి మైన్లో మరలా సర్వే చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నుల స్టాక్ పాయింట్లో మెటీరియల్ ఉందని నిర్ధారించారు. ఉన్నప్పుడు ఒక రిపోర్టు, డీడీగా ఉన్నప్పుడు ఒక రిపోర్టు. మైన్లన్నీ క్లోజ్ చేస్తున్నప్పుడు స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ ముప్పై ఎనిమిది వేల టన్నుల నుంచి ఒక్కసారిగా ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నులకి ఏ విధంగా పెరిగిపోతుంది? దీన్ని బట్టి ఈ జిల్లాలో మైనింగ్ వ్యవస్థ ఏ స్థితిలో ఉంది, ఏ విధంగా పనిచేస్తుందో మనందరం అర్థం చేసుకోవచ్చు. మాకు ఏదైతేనేమి మేమైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారిని పూర్తిగా నమ్ముతున్నాం. ఖచ్చితంగా మా సైదాపురం మండలంలోని ఖనిజ సంపదని కాపాడుకుంటాం, ప్రకృతిని కూడా కాపాడుకుంటామని మాకు నమ్మకం ఉంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummara Veedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.